Back news. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు, ఫామ్ హౌస్లు అన్ని ఒకే వేదికపై హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కొనుగోలు కొనుగోలుదారుల కోసం భారీ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ నిర్వహిస్తోంది TV nine. Hyderabad HITEX exhibition సెంటర్లో టీవీ నైన్ స్వీట్ హోమ్ ఎక్స్పోను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అక్కడ స్టాళ్లను పరిశీలించి ఈ ఎక్స్పో నిర్వహించడం శుభ పరిణామం అన్నారు మంత్రి జూపల్లి. ఈ ఎక్స్పోలో నాలుగు లక్కీ డ్రాలు తీసి లాటరీ గెలుచుకున్న వారికి బహుమతులు ఇచ్చారు. ఇందులో ఒకరు వెండి కాయిన్ ని గెలుచుకున్నారు. ఈ రియల్ ఎస్టేట్ ఎక్స్పోకు మొదటి రోజే భారీ స్పందన వచ్చింది. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు, ఫామ్ హౌస్లు అన్నింటికీ సంబంధించిన సమాచారాన్ని ఒకే వేదికపై హైదరాబాద్ వాసులకు అందిస్తోంది. రేపటితో ముగియనున్న ఈ ఎక్స్పోకి ప్రవేశం ఉచితం. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రేపు సాయంత్రం ఏడు గంటలకు ఈ ఎక్స్పో ముగుస్తుంది. ప్రాపర్టీ కొనాలనుకునే వారికి ఇది మంచి అవకాశం అంటున్నారు స్టాల్స్ నిర్వాహకులు. సో ఆలస్యం ఎందుకు? ప్రాపర్టీలకు సంబంధించిన సలహాలు, సూచనలతో పాటు మీ సందేహాలను నివృత్తి చేసుకోండి.
మేము జిఎన్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ నుంచి మాట్లాడుతున్నాము. మా ప్రాజెక్ట్ వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ దగ్గర ఉందండి. ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మొత్తము ఫిఫ్టీ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి. దీంట్లో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ విల్లాస్ ఉంటాయి. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఫిఫ్టీ థౌసండ్ ఎస్ఎఫ్టీతో మేము క్లబ్ హౌస్ ఇస్తున్నాము. నార్మల్గా అయితే బయట అయితే ట్వంటీ థౌసండ్ ట్వంటీ ఫైవ్ thousand ఎస్ఎఫ్టీలో club house ఉంటుంది. మాది వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఎస్ఎఫ్టీతో క్లబ్ హౌస్ ఉంటుంది. టోటల్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ విల్లాస్లో ఇప్పుడు త్రిబుల్ టూ మోడల్ విల్లా ఉంది. మనకి ఎయిర్పోర్ట్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో మనకి మా ప్రాజెక్ట్ ఉందండి.
మీకు మా ప్రాజెక్ట్స్ వచ్చేసి రాయల్ పార్క్ అని చెప్పి బౌరంపేటలో ఉందండి. ఆవాస్ అయితే వచ్చేసి విల్లా ప్రాజెక్ట్ గాగిలాపూర్లో ఉంటుంది. We have few upcoming projects also, and we're even proud to announce that we're entering into west side of the Hyderabad city, like Neopolis and all. That's a great thing which we're going to achieve it, sir.
నేను రాధే కన్స్ట్రక్షన్స్లో అసిస్టెంట్ సేల్స్ మేనేజర్గా వర్క్ చేస్తున్నానండి. సో మా ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి కొల్లూరు ఎగ్జిట్ టూ అండి. సో హైదరాబాద్లో మునుపెన్నడూ లేని విధంగా ఈ ప్రాజెక్ట్తో మేము kids centric homes of Hyderabad అనే కాన్సెప్ట్తో వచ్చామండి. సో ఈ ప్రాజెక్ట్తో మెయిన్గా మనము two lakh level S F T amenities provide చేస్తున్నామండి. సో ఓవర్గా టెన్ టెన్ ఎకర్స్లో సెవెన్ టవర్స్తో వస్తున్నామండి మనం. ప్రతి టవర్కి మైనస్ త్రీ లెవెల్స్ కార్ పార్కింగ్ తర్వాత డబుల్ స్టిల్ట్ అనే స్పేస్ వదిలేసామండి ప్రతి టవర్ కింద. సో అది మన ప్రాజెక్ట్ హైలైట్ అని చెప్పొచ్చండి. ఈచ్ అండ్ ఎవరి సరిపోయే విధంగా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తూ with zero vehicle movement, so all age గ్రూప్స్కి సరిపోయే విధంగా సేఫ్ అండ్ సెక్యూర్ కమ్యూనిటీగా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఆహ్, నేను రాధే ప్రాజెక్ట్స్ నుంచి నివాన్జా అనేసి మాది కొత్తగా లాంచ్ అయిందనమాట. We are completely into interiors. ఆహ్, సో మేము బేసిక్‌గా ఆహ్, అన్ని A to Z solutions, interior solutions అన్నీ ప్రొవైడ్ చేస్తామనమాట. ఆహ్, it's in house firm లాగా ఉందనమాట. We are part of Radha, but we deal with complete interiors అనమాట. Not only Radha, బయట ఏ వేరే ఏ ప్రాజెక్ట్స్‌కైనా మేము ఇంటీరియర్స్ అన్నీ చే చేస్తాము. We completely deal with modular kitchens, wardrobes and ఆహ్, interiors related all theme related interiors అన్నీ చేస్తామనమాట.
ఇది కాసాగ్రాండ్ బిల్డర్స్ ఇది ట్వంటీ ఇయర్స్ కంపెనీ అండి. డిఫరెంట్ లొకేషన్స్లో ఉందండి. మనకి హైదరాబాద్లో ఉంది, చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, పూణే, రీసెంట్గా దుబాయ్ కూడా లాంచ్ చేసాం ప్రాజెక్ట్స్. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మేము హైదరాబాద్లో చాలా విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. సో మనకు హైదరాబాద్లో వచ్చేసి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్, విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. అన్ని కూడా మనకు లావిష్ కమ్యూనిటీస్ వస్తాయి. సో లగ్జరీగా ఉంటాయి అన్ని ప్రాజెక్ట్స్. హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉంటాయి. విల్లాస్ కూడా మనకు అన్ని కూడా మోడర్న్ ఎలివేషన్స్ తోటి వస్తున్నాయి అన్నట్టు. సో లొకేషన్స్ వచ్చేసి మనకు నార్త్ హైదరాబాద్లో, సౌత్ హైదరాబాద్లో చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. సో వెస్ట్ హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాజెక్ట్స్ లాంచ్ చేస్తున్నాము. సో అత్తాపూర్లో ఒక project high rise apartments launch చేసాము.